సో హాయ్ గైస్, నేనైతే ఇప్పుడు రాణిగంజ్ మార్కెట్ ప్లేస్లో అయితే ఉన్నాను. ఈ వీడియో అయితే మొత్తం చూడండి, ఇక మీకే అర్థమవుతుంది. ఇవన్నీ బట్టలు టాప్ అండ్ బాటమ్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్. ఎక్కడ కాదు, మన సికింద్రాబాద్ దగ్గర రాణిగంజ్. ఇవన్నీ లేడీస్ బట్టలు. ఇక కొత్తగా ఎవరైనా బిజినెస్ పెట్టిన వాళ్ళకైతే మార్కెట్కి వస్తే మీకే మొత్తం అర్థమవుతుంది. కొత్తగా బిజినెస్ పెట్టిన వాళ్ళకైతే బాగా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నా. అన్ని బట్టలే, అన్నీ హోల్సేల్సే. ఒకసారి మీరైతే మార్కెట్కి అయితే ఒకసారి వచ్చి చూడండి. ఈ గల్లీలో అయితే ఒకసారి అయితే చూడండి. ఇక క్లాత్ యాభై రూపాయల నుంచి స్టార్ట్ అంటాం. ఇక్కడైతే చూడండి, ఇవన్నీ బాయ్స్ బట్టలు. ఇక్కడ బాయ్స్ బట్టలు కూడా ఉంటాయి. చెప్పాను కదా, మార్కెట్ చాలా పెద్దది. ఇక ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ దాకా మొత్తం బట్టలే. ఇది ఇంకో లైను. ఇక్కడైతే చూడండి ఎలక్ట్రికల్ ఐటమ్స్. ఇక మీకు అన్ని ఐటమ్లు దొరుకుతాయి. ఇవి కూడా హోల్సేల్ రేట్లే. ఇది ఇంకొక లైను, చాలా పెద్ద లైన్ ఇది. సో గైస్, ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, అట్లా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.